సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని మీ ద్వారా తెలుసుకొని మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్న విధానంను బట్టి దేవుణ్ణి మహింపరుస్తున్నాం. ప్రియులారా, గతంలో మనము అపోస్తలుల బోధ అనే అంశం మీద కొన్ని మాటలు మనము ధ్యానం చేశాము. యేసుక్రీస్తు వారు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి సమస్త జనులను శిష్యులుగా చేయండి అని ఆయన ఆజ్ఞాపించారు. ఆయన ఆజ్ఞలో సువార్త ప్రకటించడం, సువార్తను విని నమ్మిన వారికి బాప్తిసం ఇవ్వడం, బాప్తిసం పొందిన వారికి తరచుగా వారికి బోధ అందించడం అనేది ముఖ్యముగా ఉంది. ఎవరైతే ఈ బోధను వింటూ ఉంటారో వారే శిష్యులుగా పరిగణించబడతారు.
అందుకే ఆది సంఘము క్రొత్తగా నూతనంగా ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారికి బోధను అందించింది. దానిని అపోస్తుల బోధ అని మనం పిలుస్తూ ఉన్నాం. సంఘమునకు క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద సంఘము కట్టబడుతుంది అని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, సంఘమునకు బోధ అవసరం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ బోధించబడాలి. ఎంతగా బోధించబడతారో అంతగా వారు క్రీస్తు యొక్క శిష్యులుగా వారు తీర్చిదిద్దబడతారు అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆది సంఘములో మనం గమనిస్తే అపోస్తులు డిడాకే బోధను అనగా మంచి బోధను, అపోస్తుల బోధను వారికి అందించారు. ఆ సంఘాలు బలముగా వృద్ధి చెంది విశ్వాసంలో స్థిరపరచబడ్డాయి. అదే అపోస్తుల బోధ ఈరోజు సంఘానికి అవసరం. లోకములో కొన్ని మూలపాఠములు ఉన్నట్లే సంఘమునకు కూడా కొన్ని మూలపాఠాలు ఉన్నాయి. వాటినే అపోస్తుల బోధగా అపోస్తులైన వారు సంఘానికి అందించారు. ఈ బోధ మీద ఏ సంఘమైతే కట్టబడుతుందో ఆ సంఘము స్థిరముగా ఉంటుంది, విశ్వాసంలో బలపడుతుంది, ప్రభువు రాకడలో ఎత్తబడే సంఘంగా ఉంటుంది. అందుకే ఈరోజు సంఘాల్లో అపోస్తుల బోధ ఎంతైనా అవసరం. అపోస్తుల బోధ అంటే ఏంటో, అందులో ఉన్న అంశాలు ఏంటో గత కాలంలో మనం చూస్తాం. అందులో మొదటిగా అపోస్తులు బోధించిన అంశం ఏంటంటే మార్పు చెందిన జీవితం, మార్పు చెందిన ప్రవర్తన గురించి వారు బోధించారు. అవును, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన వారికే పరలోక రాజ్యం అని ప్రభువు బోధించాడు. అలాగే అదే మాటను అపోస్తులు బోధించారు. మారు మనసును గురించి ప్రకటన చేస్తారు. మారు మనసు అనగా ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోవడం, పాత జీవితానికి స్వస్తి చెప్పి క్రొత్తగా నూతనమైన జీవితాన్ని స్వాగతించి నూతన జీవితాన్ని కలిగి ఉండడమే మారు మనస్సు అని మనం గమనించాం. రెండవదిగా అపోస్తులు బోధించిన అంశం ఏంటంటే క్రైస్తవ విలువలను సంఘానికి వారు బోధించారు. క్రైస్తవ విలువలు అనగా ఆత్మఫలము అని మనం నేర్చుకున్నాం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇది ప్రతి క్రైస్తవునికి ఉండవలసిన గుణ లక్షణాలు. వీటినే క్రైస్తవ విలువలు అని మనం పాటిస్తాం. ఒక క్రైస్తవునిగా ప్రతి విశ్వాసి కూడా ఈ మంచి గుణలక్షణాలు, ఆత్మ అనుగ్రహించే ఈ గుణలక్షణాలు కలిగి ఉండాలి. ఈ విషయాలు అపోస్తలులు సంఘానికి బోధించారు. అందుకే ప్రతి సంఘంలో కేవలము పరిశుద్ధాత్మ వరములను గురించి మాత్రమే కాక ఆత్మ ఫలము గురించి కూడా మాట్లాడాలి, వాటిని బోధించాలి. అప్పుడే సంఘము సరి అయిన రీతిలో వృద్ధి చెందుతుంది, విశ్వాసములో బలపడుతుంది అని మనం గమనించాలి. ఈరోజు అపోస్తుల బోధలో ఉన్న మరి ఒక అంశాన్ని మనం నేర్చుకుందాము. ఆ అంశము క్రైస్తవ కుటుంబ సంబంధాలు, క్రిస్టియన్ ఫ్యామిలీ రిలేషన్షిప్స్.
ప్రియులారా, యేసుక్రీస్తు వారు రెండు ముఖ్యమైన వ్యవస్థలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. దేవుడే స్వయముగా నిర్మించిన రెండు వ్యవస్థలు ఉన్నాయి. అవి ఒకటి కుటుంబము, రెండవది సంఘం. కుటుంబానికి దేవుడు ఎంతగానో ప్రాధాన్యత ఇచ్చాడు. అందుకే ఆది కాలంలో మనం చూస్తే ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఎరిగి సాటి అయిన సహాయముగా అవ్వను ఆదాముకు దేవుడు అప్పగించాడు. అక్కడ వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ప్రారంభమైంది. అంటే దేవుడు కుటుంబాన్ని, కుటుంబ వ్యవస్థను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా మొదట చేసిన సూచక క్రియ అద్భుతము ఎందులో జరిగిందంటే వివాహములోనే. వివాహంలో యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షరసంగా మార్చి ఆ వివాహాన్ని గనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు అక్కడ కూడా జరిగేది పెండ్లి విందే. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రియులారా, దేవుడు కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడు. అలాగే ఆది సంఘములో కూడా అపోస్తులైన వారు కుటుంబమును గురించి వారు బోధించారు, కుటుంబ విలువల గురించి సంఘానికి హెచ్చరించారు. అవును ప్రియులారా, కుటుంబము ఎంత బలముగా ఉంటుందో సంఘము కూడా అంతే బలంగా ఉంటుంది. బలమైన కుటుంబాలు బలమైన సంఘాన్ని నిర్మిస్తాయి అని మనం మర్చిపోకూడదు. తిమోతికు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో మనం గమనించినట్లయితే, దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ప్రియులారా, సంఘము దేవుని సత్యమునకు స్తంభముగా ఆధారముగా ఉంది. దేవుని యొక్క సత్యము ప్రజలకు తెలియపరచబడాలంటే సంఘము ద్వారా తెలియపరచబడుతుంది. మరి సంఘములో ఎవరున్నారు అనగా అనేకమైన కుటుంబాలు ఉన్నాయి. ప్రతి కుటుంబము ఆ స్తంభములో ఒక ఇటుక అనుకుంటే ప్రతి కుటుంబము చక్కగా ఉన్నప్పుడే ఆ స్తంభము సంఘము బలంగా ఉంటుంది అని మనం గమనించాలి. కొన్ని చిన్న కుటుంబముల సముదాయమే ఒక పెద్ద సంఘం. కుటుంబాలు లేనిది సంఘము లేనే లేదు. అందుచేత కుటుంబము సరి అయిన క్రమములో వాక్యానుసారముగా ఉండినట్లయితే సంఘము కూడా వాక్యానుసారముగా ఉంటుంది అనే సంగతి మనం మర్చిపోకూడదు. అందుకే అపోస్తులైన వారు కుటుంబ వ్యవస్థ గురించి, కుటుంబ సంబంధాల గురించి సంఘానికి బోధించారు. ప్రియులారా, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం నుంచి 6వ అధ్యాయం 4వ వచనం వరకు, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18 నుంచి 21 వచనాల వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు మనము చదివినట్లయితే కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలో, కుటుంబంలో క్రమము ఎలా ఉండాలో మనము చక్కగా అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, కుటుంబమునకు దేవుడు ఒక క్రమాన్ని నియమించాడు. క్రమము ఎప్పుడైతే మీరుతామో ఆ కుటుంబములో అక్రమం ఉంటుందని మనం గమనించాలి. ఎక్కడ అక్రమం ఉంటుందో అక్కడ సమాధానం ఉండదు. అందుచేత క్రైస్తవ కుటుంబముగా పిలువబడే ప్రతి కుటుంబములో కూడా దేవుని చేత నియమించబడిన క్రమము తప్పనిసరిగా ఉండాలి. అది వాక్యం నుంచి, దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకోవచ్చు. కుటుంబంలో భర్త ఎలా ఉండాలో, కుటుంబంలో భార్య ఎలా ఉండాలో, కుటుంబంలో పిల్లలు ఎలా ఉండాలో, కుటుంబంలో తల్లిదండ్రులైన వారు ఎలాగూ ప్రవర్తించాలో అనే విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చక్కగా గమనించవచ్చు. అందుచేత ఈ వాక్యాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతలు సరిగా నిర్వహించినప్పుడు ఆ కుటుంబము చాలా సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబమే ఒక చిన్న పరలోకంగా ఉంటుంది. ఈ విషయాలు అపోస్తులైన వారు సంఘానికి బోధించారు. ఈ కుటుంబ సంబంధించిన విషయాలు కూడా ఈనాటి సంఘములలో బోధించవలసిన అవసరత ఎంతైనా ఉంది. కేవలము వివాహ కార్యక్రమాల్లో మాత్రమే కాదు, వివాహ సమయాల్లో మాత్రమే కాదు, కానీ తరచుగా కుటుంబ వ్యవస్థ గురించి సంఘములలో ఈరోజు బోధించబడాలి. ప్రియులారా, ఈరోజు కుటుంబములు చాలా చిన్న భిన్నమైపోతున్నాయి. కుటుంబములలో సమాధానం ఉండటం లేదు. కుటుంబములలో ఐక్యత కరువవుతుంది. కుటుంబములలో ప్రేమ సంతోషం అనేది కరువవుతుంది. అందుచేత కుటుంబములు ఈరోజు బలపరచబడినట్లయితే సంఘములు కూడా ఎంతో బలముగా ఉంటాయన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఈరోజు కొద్ది మాటలు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక కుటుంబం ఎలాగుండాలి, కుటుంబంలో ఉన్న సభ్యులు ఏ విధంగా ప్రవర్తించాలో మనము నేర్చుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం నుంచి 6వ అధ్యాయము 4వ వచనం వరకు చదివితే ఒక్కొక్కరికి ఇవ్వబడిన బాధ్యతను మనం గమనించవచ్చు. మొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం నుంచి మనము 24వ వచనం చదివినట్లయితే స్త్రీలు భార్యలు ఎలా ఉండాలో మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. మొదటిగా 22వ వచనం చదివినట్లయితే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. 23వ వచనము, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు గనుక క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. అవును ప్రియులారా, భార్యలైన వారికి దేవుడు విధించిన విధి ఇది, క్రమము. ఈ క్రమాన్ని తప్పనిసరిగా ప్రతి ఇంటిలో భార్యలు పాటించాలి. ఏంటనగా స్త్రీలైన వారు తమ భర్తలకు లోబడి ఉండాలి. ఎక్కడ భార్యలు శిరస్సు అయిన తమ పురుషులకు, తమ భర్తలకు లోబడి ఉంటారో ఆ కుటుంబము చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అందుకే పౌలు హెచ్చరిస్తున్నాడు, స్త్రీలారా భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి. సంఘము శిరస్సు అయిన క్రీస్తునకు లోబడినట్లు ప్రతి స్త్రీ తన శిరస్సు అయిన పురుషునికి లోబడాలి. ప్రియులారా, ఈ లోబడే తత్వము స్త్రీలు ఎక్కడైతే కలిగి ఉంటారో ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం ఇంకా గమనించినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చూసినట్లయితే సారా తన భర్త అయిన అబ్రహామును యజమానుడు అని పిలిచింది. సారా మనకు మాదిరిగా మనకు కనబడుతుంది ప్రియులారా. అలాగే స్త్రీలైన వారు సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారమును ధరించుకోవాలి అని అక్కడ వ్రాయబడింది. అంచేత స్త్రీలైన వారు పై పై ఆభరణాలు కాదు కానీ అంతరంగ స్వభావము, సాధువైన స్వభావము, మృదువైన స్వభావము అంతరంగ అలంకరణముగా ఎక్కడైతే ఉంటుందో ఆ కుటుంబము దీవించబడుతుంది. ప్రియులారా, ఈరోజు భార్య లేని వారు భర్తలను ఎదిరించేవారుగా, తక్కువగా చూసేవారుగా ఈరోజు ఎంతోమంది స్త్రీలు కనబడుతూ ఉన్నారు. ప్రియులారా, ఏ కుటుంబంలో అయితే భార్య తన భర్తను అధిగమించి డామినేట్ చేస్తూ ఉందో ఆ కుటుంబంలో సంతోషం ఉండదు. ఆ కుటుంబము ఒక నరకప్రాయంగా ఉంటుంది. ఎందుకనగా దేవుడు విధించిన క్రమం ఏంటంటే భర్తకు స్త్రీ లోబడి ఉండాలి అనేది దేవుడు విధించిన క్రమము అని మనం గమనించాలి. ఎందుకంటే భర్త శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు ఏ విధంగా శిరస్సు అయి ఉన్నాడో ప్రతి భార్యకు తన భర్త శిరస్సు అయి ఉన్నాడనే సంగతి మర్చిపోకూడదు. అలాగే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 33 వచనంలో కూడా గమనిస్తే భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకోవాలని మనం చదువుతున్నాం. ఇక్కడ భయము అంటే ఏదో భర్త వచ్చిన వెంటనే వణికిపోయే భయం కాదు, కానీ గౌరవంతో కూడిన భయము భార్య భర్త యందు కలిగి ఉండాలి అని మనము గమనించాలి ప్రియులారా. ఇది భార్యలకు దేవుడు విధించిన విధి. ఈరోజు ప్రియులారా, కుటుంబాల్లో స్త్రీలు ఆ విధంగా ఉంటున్నారా? భర్తకు లోబడి ఉంటున్నారా? భర్తను సారా యజమానునని పిలిచినట్లు భర్తను సంబోధించే విధానం ఎలాగుంది ఈరోజు సంఘంలో, ఈరోజు కుటుంబంలో ఒకసారి మనము గమనించాలి. తర్వాత పురుషులైన వారికి ఇవ్వబడిన విధులు ఏంటనగా ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం నుంచి కొన్ని మాటలు అక్కడ గమనిస్తున్నాము. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించండి. పురుషులైన వారు తమ భార్యలను ప్రేమించాలి. క్రీస్తు సంఘమును ఏ విధంగా ప్రేమించాడో ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించవలసిన వారు ఉంటున్నారు అని అపోస్తలుడైన పౌలు భర్తలకు హెచ్చరిస్తూ ఉన్నాడు. పురుషులైన వారు తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమించాలి అని మనం చదువుతున్నాం. ప్రియులారా, ఎవరైనా తమ సొంత శరీరమును గాయపరుచుకుంటారా? ఏ ఒక్కరు కూడా తమ సొంత శరీరాన్ని గాయపరుచుకోరు. ఒకవేళ తన సొంత శరీరాన్ని గాయపరుస్తూ ఎవరైనా కొడుతూ ఉన్నారంటే దాని అర్థము పిచ్చివాడని అర్థం. పిచ్చివాళ్ళే తమ సొంత శరీరాన్ని గాయపరుచుకుంటారు. ఈరోజు అనేక మంది భర్తలు తమ భార్యలను హింసించేవారుగా, భార్యలను కొట్టేవారుగా కనబడుతూ ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం మనం చదువుతున్నాము, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి అని. భర్తలైన వారు తమ భార్యలను ప్రేమించాలి, వారిని నిష్ఠూర పెట్టకూడదు. మరొక ట్రాన్స్లేషన్లో చదువుతున్నాము, మీ భార్యలను ఏడిపించవద్దు. ప్రియులారా, ఈరోజు అనేక మంది సమాజంలో భర్తలైన వారు తమ భార్యలను ఏడిపించేవారుగా ఉంటున్నారు. అనేకమైన అనవసరమైన కారణాలు చెప్పి భార్యలను ఏడిపించేవారుగా ఉంటున్నారు, భార్యలను హింసించేవారుగా ఉంటున్నారు, భార్యలను బాధ పెట్టేవారుగా ఉంటున్నారు. కానీ బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది, ఏ భర్త కూడా తన భార్యను ఏడిపించకూడదు, నిష్ఠూర పెట్టకూడదు. నీకు భార్యగా ఆమె రావడానికి ముందు తల్లిదండ్రుల యొద్ద ఎంతో అల్లారుముద్దుగా పెంచబడిన ఆ స్త్రీ నిన్ను నమ్ముకొని నీ యొద్దకు వచ్చినప్పుడు ఆమెను చక్కగా పోషించవలసిన బాధ్యత నీ మీద ఉంది. ఆమెను చక్కగా సన్మానించవలసిన బాధ్యత ప్రతి భర్తకు ఉందని బైబిల్ స్పష్టంగా బోధిస్తూ ఉంది. పురుషుడు తమ సొంత శరీరం వల్లే భార్యలను ప్రేమించాలని చెబుతూ 29వ వచనము 30వ వచనంలో చూసినట్లయితే, తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడు ఉండడు, కానీ ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. పురుషునికి ఇవ్వబడిన మరొక బాధ్యత, ప్రతి పురుషుడు తన భార్యను పోషించాలి, సంరక్షించాలి. పోషించవలసిన బాధ్యత పురుషునిదే. ఈరోజు అనేక కుటుంబములలో పురుషుడు భార్యను పోషించడానికి బదులు భార్యలు పురుషుణ్ణి పోషించే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ భర్త అంగవికలుడైతే, భర్త ఒకవేళ జ్ఞానం లేనివాడైతే, భర్త ఒకవేళ పని చేయలేని పరిస్థితులు ఉంటే అది వేరే సంగతి. కానీ భర్త కష్టపడి పని చేయగలిగిన వాడై ఉండి భార్య చేత పోషింపబడే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కానీ నిజానికి దేవుడు విధించిన విధి అది కాదు ప్రియులారా. ప్రతి భర్త తన భార్యను పోషించాలి, సంరక్షించాలి. సంరక్షించవలసిన బాధ్యత ప్రతి భర్త మీద ఉందని అపోస్తలుడైన పౌలు కుటుంబాలకు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పురుషుడైన వాడు తన యొక్క భార్యను సన్మానించాలి అని పేతురు చెప్తూ ఉన్నాడు ప్రియులారా. స్త్రీ బలహీనమైన ఘటము గనుక ఆమెను సన్మానించాలి. ఆమె జీవమనే కృపావరములో ఇతనితో పాటు ఆమె పాలి భాగస్తురాలు గనుక ఆమెను సన్మానించాలి అని బైబిల్ గ్రంథము చెబుతూ ఉంది ప్రియులారా. ఒకవేళ భర్తగా నువ్వు ఉండినట్లయితే నీ భార్యను నువ్వు ప్రేమిస్తున్నావా? నీ భార్యకు నువ్వు సహకరిస్తున్నావా? నీ భార్యను నువ్వు పోషిస్తున్నావా? ఒకవేళ భార్య బలహీనము కావచ్చు, భార్య అనారోగ్యంతో ఉండొచ్చు, అయినా నీ భార్యను నువ్వు ప్రేమించవలసిందే. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే ఇస్సాకు మనకు మాదిరిగా కనబడుతున్నాడు. ఇస్సాకు యొక్క భార్య గొడ్రాలుగా ఉన్నప్పటికీ ఆమెను విడిచిపెట్టలేదు. కానీ అక్కడ వ్రాయబడింది ప్రియులారా, ఆదికాండం 20వ అధ్యాయం 21 వచనంలో మనం చదువుతున్నాము, ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక ఇస్సాకు తన భార్య కొరకు యెహోవాను వేడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత దేవుడు ఆమెను దర్శించి ఆమె గర్భము ధరించి పిల్లలు కనడానికి దేవుడు కృప చూపాడు. ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా గొడ్రాలని ఆమెను విడిచిపెట్టలేదు. కానీ ఆమె ఆ పరిస్థితులు ఉన్నప్పుడు ఇస్సాకు ఆమెను ప్రేమించి ఆమె కొరకు ప్రార్థన చేశాడు. ఓ ప్రియ సహోదరుడా, ఒకవేళ నీ భార్య బలహీనముగా ఉంటే, నీ భార్య ఒకవేళ అనారోగ్యంతో ఉంటే ఆమెను విడిచిపెట్టకూడదు. కానీ ఆమెను ప్రేమించి ఆమెను సన్మానించి ఇస్సాకు వలె ఆమె కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీ కుటుంబంలో ఘనమైన కార్యాలు చేస్తాడని దేవుని యొక్క వాక్యపరంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. పురుషులైన వారు ఏ విధంగా ఉండాలో మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 31 వచనం గమనించినట్లయితే, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమగుదురు. వివాహమైన తర్వాత తల్లిదండ్రులను చూసుకోవలసిన బాధ్యత భర్తకు ఉండినప్పటికీ దానికన్నా ముఖ్యముగా ఏక శరీరంగా చేయబడిన భార్యను సంరక్షించవలసిన బాధ్యత ఎంతైనా పురుషుని మీద ఉంది అన్న సంగతి మర్చిపోకూడదు. భార్య తన ఇంటిని విడిచిపెట్టింది, తన కుటుంబాన్ని విడిచిపెట్టిన యొద్దకు వచ్చినప్పుడు ఆమెకు ప్రాముఖ్యత ఇచ్చి ఆమెను సన్మానించి ఆమెను పోషించవలసిన బాధ్యత ఉంది అని అపోస్తులైన వారు సంఘమునకు బోధించినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. కుటుంబంలో పిల్లలైన వారికి ఒక క్రమాన్ని బోధించడం జరిగింది.
ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనము, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. 2వ వచనం 3వ వచనంలో ఈ విధంగా రాయబడింది, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపము, అప్పుడు నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. కుటుంబంలో పిల్లలు ఎలాగుండాలో ఇక్కడ వ్రాయబడింది. పిల్లలైన వారు తమ తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. ఏ కుటుంబంలో అయితే పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడతారో ఆ పిల్లలు ఆశీర్వదించబడతారు. ఇక్కడ వ్రాయబడింది, నీకు మేలు కలగాలి అంటే నీ తల్లిని తండ్రిని నీవు సన్మానించాలి. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిదండ్రులు ప్రియులారా, దేవుడు మనకిచ్చిన బహుమానాలు. తల్లిదండ్రులు లేకపోతే ఈరోజు మనం ఈ స్థితిలో ఉండేవారము కాదు. కానీ ఈరోజు అనేక కుటుంబాల్లో తల్లిదండ్రులను విస్మరిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులను గాయపరిచే పిల్లలు ఎంతోమంది ఉంటూ ఉన్నారు. కొన్ని కుటుంబాల్లో టీనేజ్ వచ్చినంత వరకు, యవన ప్రాయములు అడుగుపెట్టినంత వరకు పిల్లలు తల్లిదండ్రులు వెంటే ఉండి తల్లిదండ్రుల మాట వింటూ ఉంటారు. ఎప్పుడైతే టీనేజ్లో అడుగు పెడతారో తల్లిదండ్రులను ధిక్కరిస్తూ, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటూ, తల్లిదండ్రులు ఎదిరిస్తూ బాధ పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రతి కుటుంబంలో పిల్లలైన వారు తమ తల్లిదండ్రులకు లోబడాలి. ఇది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. ఇది ప్రతి పిల్లలు పాటించవలసిన విధి. ఏ కుటుంబంలో అయితే ఈ ఆజ్ఞను పిల్లలు పాటిస్తారో ఆ పిల్లలు దీవించబడడం మాత్రమే కాక ఆ కుటుంబం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది అన్న సంగతి మనము మర్చిపోకూడదు. బైబిల్ గ్రంథములో కూడా మనం చూసినట్లయితే ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముకు ఎంతగానో విధేయత చూపించాడు. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, ఇదిగో నీ ఒక్కగానొక్క కుమారుడు నాకు బలియమని చెప్పినప్పుడు ఇస్సాకు తన తండ్రి మీద తిరగబడి తండ్రికి అవిధేయత చూపించి ఒకవేళ తండ్రితో ఏకీభవించకుండా ఉండొచ్చు, కానీ ఇస్సాకు అలాగ చేయలేదు. ఇస్సాకు పడుచువాడే. తన తండ్రి అబ్రహాం వృద్ధాప్యంలో ఉన్నాడు. వృద్ధాప్యములో ముసలివాడిగా ఉన్న తన తండ్రిని తోసివేసి ఇస్సాకు పారిపోవచ్చు, కానీ అలా చేయలేదు ప్రియులారా. అబ్రహాముతో దేవుడు చెప్పినట్లు ఇస్సాకు తన తండ్రికి లోబడి ఆ బలి ఇవ్వడాని కోసం కూడా అతడు సిద్ధపడ్డాడంటే ఇస్సాకులో విధేయత మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు అటువంటి పిల్లలు కుటుంబంలో ఉన్నారా? అటువంటి పిల్లలు కుటుంబాల్లో ఉన్నారా? తల్లిదండ్రులకు విధేయులైన పిల్లలు, తల్లిదండ్రులకు లోబడే పిల్లలు. ఈరోజు కుటుంబములలో కనీ పెంచిన తల్లిదండ్రుల మాట కన్నా స్నేహితుల మాట ఎక్కువగా విని పాడైపోయిన వారు చాలామంది ఉన్నారు. పిల్లలారా, ఈ మాటలు మీరు వింటున్నట్లయితే మీ తల్లిదండ్రులకు లోబడండి. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానం మనం గమనించినట్లయితే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో ఒక కుమారుడు తండ్రి యొద్దకు వచ్చి, తండ్రి నాకు రావలసిన ఆస్తిలో భాగం నాకు ఇచ్చే అని చెప్పి దూరముగా వెళ్ళిపోయాడు. తండ్రికి అవిధేయుడైపోయి తండ్రిని విడిచిపెట్టి, కని పెంచిన తండ్రిని విడిచిపెట్టి దూరముగా వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి తన ఆస్తినంతా వేశ్యలతో పాడు చేసి తన జీవితం అంతా నాశనం చేసుకున్నాడు. చివరికి పందులు తినవలసిన పొట్టు తినడానికి కూడా సిద్ధపడవలసిన పరిస్థితి, చివరికి ఆకలితో చచ్చిపోయే పరిస్థితి అతనికి వచ్చింది. కానీ ఒకరోజు గమనించాడు, అయ్యో నా తండ్రికి విరోధకరంగా నేను పాపం చేస్తాను, నా తండ్రికి అవిధేయుడిగా ఉండి నా తండ్రిని విడిచిపెట్టి వచ్చేస్తాను.
ఇప్పుడైనా నా తండ్రి యొద్దకు వెళ్ళి నా పాపాన్ని ఒప్పుకుంటానని తండ్రి యొద్దకు వెళ్ళిన తర్వాత మరలా కోల్పోయిన సంతోషాన్ని అతను అనుభవించాడు. ఓ యవన బిడ్డ, ఒకవేళ నీ తండ్రిని ధిక్కరించేవాడిగా, తల్లిదండ్రులను ఎదిరించేవాడిగా, నువ్వు ఎదిరించేవానిగా నువ్వు ఉన్నట్లయితే ఈరోజే నీ తల్లిదండ్రులతో నీ సమాధానపడి నీ తల్లిదండ్రులను ప్రేమించు, వారికి విధేయత చూపిస్తే దేవుడు నీ భవిష్యత్తును ఆశీర్వదిస్తాడు అనే సంగతి ఒక సేవకునిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలారా, మీ తల్లిదండ్రులను సన్మానించండి, మీ తల్లిదండ్రులకు విధేయత చూపించండి. అలాగే పిల్లలైన వారు పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులను విడిచిపెట్టవలసిన అవసరం లేదు. తల్లిదండ్రులను విడిచిపెట్టేయడం కాదు, తల్లిదండ్రులను విస్మరించడం కాదు. ఈరోజు సమాజంలో వృద్ధాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. వృద్ధాశ్రమాలు ఎందుకు ఎక్కువైపోతున్నాయంటే పెరిగిన పిల్లలు లేదా పెళ్ళైన పిల్లలు తమ తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం వలన. తల్లిదండ్రులు ఇప్పుడు బరువైపోయారు. నవమాసాలు కని పెంచి పోషించిన తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లలైన వారికి బరువైపోయి తల్లిదండ్రులను విడిచిపెట్టేసి వృద్ధాశ్రమాలకి అప్పగించే సంఘటనలు ఎన్నో మనం సమాజంలో చూస్తున్నాం. కానీ క్రైస్తవ కుటుంబము అలాగ ఉండకూడదు. ప్రతి క్రైస్తవ కుటుంబంలో పిల్లలైన వారు యవన బిడ్డలు కావచ్చు, పెళ్ళైన వారు కావచ్చు, తమ తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలి, వారిని సన్మానించాలనే సంగతి క్రైస్తవ కుటుంబము మర్చిపోకూడదని దేవుని యొక్క వాక్యం బట్టి మనం గమనిస్తున్నాం. అలాగే ప్రియులారా, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4 వచనంలో మనం గమనించినట్లయితే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. తండ్రులకు ఇవ్వబడిన బాధ్యత మనం గమనిస్తున్నాం. ప్రియులారా, ఒక కుటుంబానికి తండ్రి ఒక లీడర్గా ఉండి, నాయకునిగా ఉండి నడిపించవలసిన అవసరత ఉంది. ఒక నావకు ఏ విధంగా అయితే నావికుడు ఒక నాయకునిగా ఉండి నడిపిస్తాడో, ఒక వాహనానికి ఒక డ్రైవర్గా ఉండి ఏ విధంగా వాహనాన్ని డ్రైవర్ నడిపిస్తాడో, ఒక కుటుంబాన్ని సరి అయిన విధానంలో నడిపించవలసిన బాధ్యత కుటుంబ యజమాని తండ్రికి ఎంతైనా ఉంది. అందుకే అక్కడ వ్రాయబడింది తల్లులారా అని అక్కడ వ్రాయబడలేదు, కానీ తండ్రులారా అని అక్కడ వ్రాయబడింది. నిజమే, తల్లులకు కూడా బాధ్యత ఉంది, పిల్లలు పెంచే బాధ్యత. కానీ ఇక్కడ ప్రత్యేకంగా 4వ వచనంలో చదువుతున్నాము, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ప్రియులారా, తల్లిదండ్రుల బాధ్యత తమ పిల్లలను దేవుని శిక్షలో దేవుని బోధలో పెంచాలి. ఈరోజు తల్లిదండ్రులైన వారు తమ పిల్లలకు దేవుని యొక్క వాక్యాలను బోధించడానికి ఆసక్తి చూపించడం లేదు. తల్లిదండ్రులైన వారు లోక సంబంధమైన విషయాలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా చదువు గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఎప్పుడు కూడా లోక సంబంధమైన ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు, ఎప్పుడు కూడా లోక సంబంధమైన భోగభాగ్యాల గురించి మాట్లాడుతున్నారు. నిజమే, పిల్లలకు చదువు అవసరము, మంచి ఉద్యోగం అవసరము, ఆస్తిపాస్తులు అవసరం, కానీ దానికన్నా మించినది దేవుని వాక్యం. తండ్రులారా, మీ పిల్లలను ప్రభు శిక్షలో బోధలో పెంచండి అని మనం హెచ్చరించబడుతూ ఉన్నాం. ప్రియులారా, బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నాం. ఎంతమంది ఈరోజు కుటుంబములలో తండ్రులైన వారు తమ పిల్లలను కూర్చోబెట్టుకొని దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు?
చాలా కుటుంబాల్లో తల్లి అధికమైన బాధ్యత తీసుకుని ఒకవేళ సండే స్కూల్కి పంపించాలన్నా, కుటుంబ ప్రార్థన చేసుకోవాలన్నా, లేకపోతే ఆదివారం ఆరాధన గుడికి వెళ్ళాలన్నా చొరవ తీసుకునేది తల్లి కనబడుతుంది. కానీ తండ్రి బాధ్యత లేని వారుగా ఉంటున్నారు. ఏ కుటుంబంలో అయితే తండ్రి బాధ్యత లేకుండా ఉంటాడో, పిల్లలను సరిగా పెంచడో, ఆ కుటుంబము దేవుని నామానికి అవమానకరంగా ఉంటుంది. అంచే తండ్రులకు ఇవ్వబడిన బాధ్యత పిల్లలను దేవునిలో పెంచవలసిన అవసరం ఉంది, దేవుని శిక్షలో పెంచవలసిన అవసరం ఉంది. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6-7 వచనాలు మనం గమనించినట్లయితే, నేడు నేను నీకు ఆజ్ఞాపించి మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఎంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. పిల్లల తండ్రులైన వారికి తమ పిల్లలకు, కుమారులకు, కుమార్తెలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలి, వారికి అభ్యసింప చేయాలి. కేవలము లోక సంబంధమైన చదువు మాత్రమే కాదు, దైవ సంబంధమైన ఈ వాక్యాన్ని కూడా ప్రియులారా పిల్లలకు మనం ప్రకటించవలసి, వారిని దేవుని బోధలో ప్రభు యొక్క వాక్యంలో పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. అబ్రహాము గురించి మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము గురించి దేవుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనంలో మనం గమనిస్తున్నాము. ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను. అబ్రహాము గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఇది. అబ్రహాము తన పిల్లలకు తన సంతతికి దేవుని మార్గము గైకొన్నట్లు ఆజ్ఞాపిస్తాడు అని. ప్రియులారా, ఈరోజు కుటుంబములలో తండ్రులు అటువంటి బాధ్యత తీసుకుని దేవుని మార్గంలో కుటుంబాన్ని నడిపించే తండ్రులు ఉన్నారా? పిల్లలను ప్రభు శిక్షలో బోధలో పెంచే తల్లులు ఉన్నారా? లేదా బాధ్యత లేకుండా కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉన్నవారు ఈ లోకంలో ఉన్నారా? క్రైస్తవ కుటుంబం మాత్రం ప్రియులారా పిల్లలను దేవుని బోధలో, ప్రభు శిక్షలో, క్రమశిక్షలో పెంచాలి. చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు చాలా భక్తిపరులుగా ఉంటారు, కానీ పిల్లలు విచ్చలవిడిగా తిరుగుతుంటారు. తల్లిదండ్రులు దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు, కానీ పిల్లలు మాత్రం ఆదివారం ఆరాధనకు వెళ్ళని వారు చాలామంది ఉన్నారు. కనీసం ప్రార్థన చేసుకుని వారు చాలామంది ఉన్నారు. కనీసం వాక్య ధ్యానము చేయని వారు చాలామంది ఉన్నారు. అంచేత పిల్లలు అపోస్తల బోధలు మనం నేర్చుకున్నాము, కుటుంబంలో క్రమాన్ని గురించి మనం నేర్చుకున్నాము. స్త్రీలైన వారు తమ భర్తలకు లోబడి ఉండాలి, పురుషులైన వారు తమ భార్యలను ప్రేమించాలి, వారిని పోషించాలి, సంరక్షించాలి, వారిని సన్మానించాలి. అలాగే పిల్లలైన వారు తమ తల్లిదండ్రులకు లోబడాలి, తండ్రులైన వారు తమ పిల్లలను ప్రభు శిక్షలో బోధలో పెంచాలి అని మనం నేర్చుకున్నాము. ఆ రీతిగా మన కుటుంబాలు వాక్యానుసారంగా నడుచుకొని దేవుని దీవెనలు పొందుకునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony, Phase 1, Vizianagaram 535003.
Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.